నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే మేడం. నమస్తే. ఎస్
గురుగారు, ఇప్పుడు మనకి ఒక బిజినెస్ చెయ్యాలి, మనం స్టార్ట్ చేస్తున్నాం, కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము అని అంటే బిజినెస్ నేమ్ చాలా ముఖ్యమైనది. అయితే ఆ బిజినెస్ నేమ్ని మనం numerology పరంగా తీసుకున్నట్టయితే దానికి ఎట్లా ఉండాలి, ఆ numerology ప్రకారం నేమ్స్ ఎట్లా సెట్ చేసుకోవాలి, ఏ నెంబర్తో వెళ్ళాలి, వాటి గురించి ఈరోజు మాట్లాడుకుందామా?
ఎస్ మేడం, నేను లాస్ట్ వీడియోలో మనం ఒకటి చిన్న పాయింట్ మాట్లాడాం. మీ పేరుతో పాటు బిజినెస్ నేమ్ కూడా కరెక్షన్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
అవును.
ఎందుకంటే మీకు నేమ్ ఉంటుంది మామూలుగా, తర్వాత మరి మీ బిజినెస్ కూడా నేమ్ లేకపోతే ఉంటుంది, కానీ మీరు చెప్పరు.
అవును.
ఇప్పుడు చిన్న టీ స్టాల్, రోడ్ స్టాల్, చిన్న టీ స్టాల్ ఉంటుంది, అన్నపూర్ణ హోటల్ అని పెడతాడు.
ఓకే.
ఓకే, సో మీకు అది వైబ్రేషన్ లేదనుకోండి, అంటే ఏమంటారు దాన్ని, నా పేరు బలం బాగుంది గురుగారు అంటారు. నీ పేరు బలం ఓకే, అది నీకు సరిపోద్ది, కానీ నీ బిజినెస్కి దానికి వస్తున్న నెంబర్ని ఒకటి చూడాలి, ఆ వైబ్రేషన్ కూడా కావాలి కదా.
దానికి కూడా ఆ వైబ్రేషన్ కూడా బాగుండాలి.
అందుకే నేనంట business name is must and should. మీరు ఏ వ్యాపారం పెడుతున్నారో ఆ వ్యాపారానికి పేరు చాలా చాలా అవసరం.
ఓకే.
పేరు లేకుండా ఏది ప్రపంచంలో గుర్తింపు పొందలేదు. Why?
Okay.
Because name is fame. Me business చాలామంది మనోళ్ళు ఏం చేస్తారు, ఎస్పెషల్లీ మన రిలీజియన్ ప్రకారం చూసుకుంటే హిందూ రిలీజియన్లో ఏం చేస్తూ ఉంటారు, ఎక్కువ స్త్రీ తలిగిస్తూ ఉంటారు ప్రతిదానికి.
అవును. అవును. శ్రీ కానీ ఓం కానీ ఇట్లా పెట్టుకుంటూ ఉంటారు.
వెంకటేశ్వర ఓం గాని పెడతారు. ఇప్పుడు వెంకటేశ్వర వైబ్రేటెడ్, వీతో స్టార్ట్ అయింది కాబట్టి V for victory, V for valuation, V for vibration, it will be runs.
ఓకే. అవును.
But దాని ఎదురుగా మీరు శ్రీ అని తలిగించారనుకోండి, అదేమవుతుంది, ఎస్తో స్టార్ట్ అయిన పేరు కింద కన్వర్ట్ అయిపోతుంది.
ఓకే. అవును.
అప్పుడు దాని వైబ్రేషన్ డౌన్ ఫాల్ అయిపోతుంది. అవునా కదా? సో దాంతో
సో అంటే ఎస్ లెటర్ మనకు కొంచెం మంచిది కాదనేసి చెప్తున్నాం కాబట్టి.
అదే కదా మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఎస్ అనే దాంతో మీరు స్టార్ట్ చేసినప్పుడు చాలా విధాలుగా మీకు జమ్మనిట్లా లేసిపోయి సడాలం పడిపోతూ ఉంటుంది, ఇబ్బంది అవుతూ ఉంటుంది.
అవును. ఓకే.
ఇంకో ప్రశ్న అడుగుతారు మళ్ళీ, ఏందండి మీరు అలా మాట్లాడతారు, మేము పెట్టిన బిజినెస్ పెట్టినప్పుడు ఫస్ట్ 5 years చాలా బాగుంది, తర్వాతనే అయింది మాకు ఇబ్బంది, ఆ తర్వాత ఏం జరిగిందో తెలుపాలంటారు,
అంటే ఎస్ ఉంది అయినా కూడా మాకు 5-6 years బాగా నడిచింది అనేసి అంటుంది.
నడిచింది అంటారు. కానీ ఎప్పుడైనా న్యూమరాలజికల్ ప్రకారం దీనికి ఒక స్పాన్ ఉంటుంది, దీనికి ఒక span, power of the span ఉంటుంది.
ఓకే.
ఒక 5 years, 15 years, 10 years అక్కడ వరకు నడుస్తుంది వైబ్రేషన్. ఆ తర్వాతనే అసలు కథ మొదలవుతుంది.
ఓకే.
దానికి సంబంధించిన నెగిటివ్ వైబ్రేషన్ అప్పుడు స్టార్ట్ అవుతుంది. అది మెయిన్ ప్రాబ్లం, అది గుర్తించాలి మీరు.
అంటే ఎస్ ఉంటే కొన్ని రోజుల వరకు నార్మల్‌గా ఏదైనా కొన్ని రోజుల వరకు బానే ఉంటుంది.
ఎస్ ఉంటేనే కాదు, కొన్ని రోజుల వరకు నడుస్తుంది.
ఆ! దాని తర్వాత ఇంపాక్ట్.
కొన్ని రోజుల వరకు యూనివర్సల్ పవర్తోనో, మీ నేమ్ పవర్తోనో, ఆ డేట్ పవర్తోనో, మీరు ఓపెన్ చేసిన డేట్ పవర్తోనో, వీటన్నిటితో నడుస్తుంది కొద్ది రోజులు.
హ్మ్. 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 ఓకే.
ఎప్పుడైతే దానికి పవర్ సరిపోలేదో డమాలు అన్నీ పడిపోతుంది.
హుహు.
That's it. ఇప్పుడు ఆకలి అవుతుంది, అన్నం పెట్టాలి, పెడితే లేచి వెళ్ళిపోతాడు, లేదంటే పడిపోతాడు.
అవును. హ్మ్. అవును.
ఓకేనా? ఎప్పుడైనా మీరు బిజినెస్ నేమ్ పెట్టేటప్పుడు నెంబర్ 1 స్టార్టింగ్ లెటర్ చూసుకోండి.
హ్మ్. Okay.
Starting letter is very important.
హ్మ్.
Starting letter వైబ్రేటెడ్గా అవుతుంది. Okay, తర్వాత వచ్చేసి మీరు స్టార్టింగ్ డేట్ కూడా చాలా అవసరమే, డేట్ కూడా చాలా అవసరమే.
okay. Okay. హ్మ్.
అందుకే దీంట్లో సూపర్ కోడ్స్ అని చాలా ఉన్నాయి, 1 and 1 అని చెప్పి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు యాపిల్ ఫోన్ లాంచ్ డేట్ కొట్టండి మీరు గూగుల్లో, సూపర్ కోడ్ వస్తుంది.
హ్మ్. ఓకే. హుహుహు.
ఓకేనా? అట్లా చాలా ఉన్నాయి కంపెనీస్.
హ్మ్.
వాళ్ళు ప్లాన్ అంటే మనమేమో ఇప్పుడు చాలామంది అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పెడేటప్పుడు మనని ఏ వాళ్ళు మూఢనమ్మకాలు నమ్ముతారబ్బా అంటారు.
హ్మ్.
కానీ మరి అభివృద్ధి చెందిన దేశాలు numerology ని పాటించి సూపర్ కోడ్స్లలో 1 and 1 కోడ్లలో పేర్లు పెట్టుకుంటూ ఉంటాయి.
హ్మ్. హుహుహు.
మరి అది ఎలా? ఇప్పుడు అమెజాన్ చూడండి, A to Z ఉంటుంది దాని మీద.
హ్మ్.
A to Z అంటే దాని సమూహం దాని వైబ్రేషన్కి తగ్గట్టుగా సెట్ చేస్తారు.
హ్మ్. ఓకే.
మీరు వాటి పార్సల్ కూడా చూడండి, మీరు పార్సల్స్ వస్తూ ఉంటాయి కదా, దాని మీద ఒక స్టిక్కర్ ఉంటుంది అమెజాన్ మీద, దాని మీద 456 1 2 3 అట్లా నెంబర్లు ఉంటాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సంబంధం లేదు దానికి ఏమి, అది టోటల్ నెంబర్ కాదు, సిరీస్ నెంబర్ కాదు, ఒట్టిగా అలా వేసేస్తారు Per vibration.
ఓకే. హ్మ్. కానీ ఓకే. హుహుహు.
అంటే when vibration is there then celebration is there, కావాలి అది కంపల్సరీ.
హ్మ్. ఓకే.
అందుకనే చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మీరు మొదలు పెడుతున్న మీ బిజినెస్ యొక్క స్టార్టింగ్ లెటర్ ఏంటి అది చూడండి.
హ్మ్.
ఇక్కడ మీరు బీతో పెట్టుకున్నా, కేతో పెట్టుకున్నా, ఆర్తో పెట్టుకున్నా, లేదా ఏఆర్తో పెట్టుకున్నా, మీకు ఇంకా ఐతో పెట్టుకున్నా చాలా వండర్ఫుల్గా ఉండటానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
పేర్లు, బిజినెస్ నేమ్స్ ఇలా వైబ్రేషన్ ఉండే లెటర్స్ అన్నమాట, వాటితో పెట్టుకోవచ్చు.
హుహు. ఓకే.
డేట్లు మీరు ఎప్పుడు పెట్టుకున్నా కూడా మీరు మంచిగా 1 డేట్లో పెట్టండి, లేదా మీకు 5 డేట్ వచ్చేటట్టుగా పెట్టండి, లేదా 6 డేట్ వచ్చేటట్టుగా పెట్టండి, చాలా వైబ్రేట్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
తప్పట్లేదంటే 9లో కూడా పెట్టండి, ఇబ్బంది లేదు, నడుస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇవి కాకుండా మీరు 7 డేట్లనో, 8 డేట్లనో, 3లోనో, 5, మీరు 7 4 డేట్లనో పెట్టారనుకోండి, అది అటు ఇటు కనుమరుగు ఒక 5 సంవత్సరాలు అలా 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 ఊగిలిసలాడుతుంది, పడిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
ఎస్, ఇప్పుడు చాలామంది అంటుంటారు కదా, ఇప్పుడు పెళ్ళే అండి, మేము అసలు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినాం, మా ఆయనకి సేజింగులు, కొట్లాట్లు, గొడవలు, పంచాయతీలు, పెద్ద టెంపులు, 500 మంది చుట్టాలు, మామూలు పెళ్ళి కాదు అసలు మాదని చెప్పుకుంటారు వెరీ స్టార్టింగ్లో.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది 3 years నుంచి 5 years మారేటాళ్ళకి ఎందుకు మైనస్ అయిపోయింది, ఎందుకు దడాలనా?
హ్మ్. డేట్ వల్లనా?
ఎస్, అంతే. It's nothing but date, nothing but దాని టైం.
okay. హ్మ్. హ్మ్.
మీరు ఏ పెళ్ళైనా చూడండి, మీరు ఎవరైనా ఒక్కరు చెప్పండి, మీరు పెట్టుకున్న ముహూర్తానికి మంగళసూత్రం కట్టారా?
హ్మ్. హ్మ్.
ఓకే.
కట్టారా చెప్పండి ఒకసారి, గుండె మీరు చేసుకొని మీకు మీరు చెప్పుకోండి.
హ్మ్.
కట్టి ఉండరు నాకు తెలిసి. సో ఇప్పుడు ముహూర్తం పెట్టిన అయ్యగారు టైం ప్రకారం దాని వైబ్రేషన్ ఏదో చూసి పెట్టి ఉంటాడు.
అవును.
మీరు ఆ టైం కట్టలేదే, ఇబ్బంది అయిపోద్దిగా, కడితే బాగుండేది.
హ్మ్. కడితే బావుండేది. <chuckles> అంటే ఇప్పుడు కొంతమందేంటంటే ముహూర్తం దాటిపోతుందని జెప్పేసి జీలకర్ర బెల్లం పెట్టిస్తుంటారు కదా గురుగారు.
సో మీరు ఇక ఇవన్నీ అదే ఇక కాంప్రమైజింగ్ మెథడ్స్ అంటారు.
ఆ! ఆ! అంటే ఆ ముహూర్తానికి మనం తాళిబొట్టు కడితేనే అది లెక్కలోకొస్తదంటారా?
ఎస్, అప్పుడే యూనివర్స్ తదాస్తు అంటుంది. అక్కడి నుంచే నీ లైఫ్ స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచే నీకు జరగాల్సిన పరిమాణాలు మొత్తం జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. కానీ జీలకర్ర బెల్లం పెట్టిస్తే ముహూర్తానికి జరిగిపోయిద్ది అని.
జీలకర్ర బెల్లాలు లేవు, ఏ బెల్లాలు లేవు, ఇవన్నీ కూడా జస్ట్ అక్కడ వరకు నడుస్తానికి మీరు డిసప్పాయింట్ కాకుండా చెప్పే పదాలే తప్ప ఎప్పుడు అది మరి తాళి కట్టినట్టు మరి తాళి కట్టడం జీలకర్ర బెల్లంతో ఆగండి, మరి మళ్ళీ తాళి కట్టడం ఎందుకు, అవసరం లేదు కదా నిజంగా.
హ్మ్. ఓకే. హ్మ్. అంతే అంట.
మరి ఇప్పుడు vibration is there like that same ఉంటే మళ్ళీ ఇంకా తాళి కట్టడం ఎందుకు, అవసరం లేదుగా.
హ్మ్. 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 అంటే అది మన ఆచారం గదా!
ఆచారం కాబట్టి టైంకి చేయాలి, ఆచారం కాబట్టి ఆకలి అయినప్పుడు తినాలి, ఆకలి తర్వాత తింటే ఏమైతే ఎసిడిటీ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది కూడా అదే పరిస్థితి.
ఓకే.
అందుకనే మీరు ఏ డేట్లకు సంబంధం లేకుండా ఎలా ఎలా తప్పులు చేసి ఒక 2-3 సంవత్సరాలు మాత్రమే నెట్టకరాగలరు, తర్వాత కంపల్సరీ చిక్కిపోతారు, మీరు యూనివర్స్కు దొరుకుతారు, తొక్కిపడేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
రైట్, అంతే. ఇక మీకు ఏదైనా మీరు మీ స్టార్టింగ్ డేటు, మీ మొదటి అక్షరం పేరుని కరెక్ట్గా చూసుకోలేదనుకోండి చాలా ఇబ్బందులు పడతారు.
హ్మ్. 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 ఓకే.
చాలా అంటే చాలా, మీకేం అర్థం కాదు అసలు.
హ్మ్. హ్మ్. అంటే ఫస్ట్‌లో బానే ఉంటది. కానీ తర్వాత తర్వాత అంటే ఇప్పుడు ఒకవేళ స్టార్ట్ చేశారు గురువుగారు.
ఫస్ట్లో బాగానే ఉంటుంది అంతా అసలు.
ఏదో ఒక డేట్‌లో స్టార్ట్ చేశారు. ఏదో ఒక పేరు పెట్టుకున్నారు.
ఎస్,
అది వాళ్ళకి తర్వాత తెలిసింది. ఇప్పుడు దానికి మరి పరిష్కారం ఏంటి దానికి?
పరిష్కారం ఏంది?
హ్మ్.
జన్మకుండల రిపోర్ట్ తీసుకోవాలి, దాంట్లో స్టార్టింగ్ డేట్ చెప్పాలి,
హ్మ్. అంటే ఇప్పుడు దాంట్లో ఏంటంటే పార్ట్నర్స్ ఉంటారు. లేదంటే ఇద్దరు, ముగ్గురు, ముగ్గురు, నలుగురు అందరిది కలిపి తీసుకోవాలంటారా?
పార్ట్నర్స్ ఉంటే వాళ్ళది కూడా తీసుకోవాలి. అసలు పార్ట్నర్ దగ్గరనే పెద్ద గొడవలు అయ్యే పరిస్థితి ఉంటుంది ఇక్కడ.
ఆ!
సో వాళ్ళిద్దరు కరెక్ట్ పర్సన్స్ కాదనుకోండి, వాళ్ళిద్దరు మిత్ర నెంబర్లు కాదనుకోండి, వాళ్ళిద్దరు కలిసి చేస్తే నష్టమే జరుగుద్ది ఎట్టి పరిస్థితుల్లో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు నీకు నష్టం ఎట్ట చేయాలో, నువ్వెప్పుడు ఆలోచిస్తూ ఉంటావు ఆయనకెట్ట నష్టం చేయాలో.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ ఉంటుంది ఈ మెథడు. అందుకనే మనం బిజినెస్ అనగానే అస్సలు నీ లక్కీ నెంబరా కాదా.
హ్మ్.
చాలామంది నాకు కాంటాక్ట్లో ఉంటారు, ఇప్పుడు కొత్త పార్ట్నర్షిప్ చేయాలి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, వాడి డేట్ ఆఫ్ బర్త్ మొత్తం ఇచ్చేస్తే అతను మీకు లక్కీ నెంబర్ కాదా చెప్పేస్తాం, ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోవాలి అంతే.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. హుహు. లక్కీ నంబర్ అయితే మనం కంటిన్యూ చేయాలి.
శత్రువుతోనే ఎప్పుడు కూడా మనం సావాసం చేయకూడదు.
హ్మ్.
దాన్ని ఒక్కదాన్ని దూరం పెడితే మన లైఫ్ అంతా సక్రమంగా ఉంటుంది, లేదంటే చాలా కష్టాలు అవుతాయి.
ఓకే. ఓకే.
ఓకేనా? సో మంచి పేరుతో మంచి లెటర్స్తో బిజినెస్ స్టార్ట్ చేయండి, మంచి డేట్లలో స్టార్ట్ చేయండి, అద్భుతంగా దూసుకుపోవచ్చు.
ఓకే గురువుగారు. హ్మ్. ఓకే.
ఓకే, దానికి తగ్గట్టుగా లక్కీ మొబైల్ నెంబర్ పెట్టండి, దీనికి లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టండి, మిమ్మల్ని వాడు ఆపడానికి కుదరదు ఇక.
అంటే బిజినెస్ నంబర్స్. హ్మ్. హ్మ్. ఇంకా బాగా ఎళ్ళిపోద్దండి. హ్మ్.
ఓకేనా? తర్వాత
సో, తర్వాత ఎప్పుడైనా మనము లేదు బాగాలేవు చేంజ్ చేసుకోవాలి అనుకుంటే దాని ప్రకారం, అంటే ఏవి లేకపోయినా ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మంచి నంబర్స్ ఈ డేట్లో చూసి ఓపెన్ చేసుకోవడమా మళ్ళీ ఒకసారి, లేదు నంబర్ నేమ్ చేంజ్ చేయడమా అట్లాంటివి చేసుకోవచ్చు కదా గురుగారు?
మార్చుకోవచ్చు. ఎస్ ఎస్, చేసుకోవచ్చు చేసుకోవచ్చు,
అంటే మళ్ళీ రీఓపెనింగ్ లాగా పెట్టుకోవచ్చు అంటారు.
పెట్టుకోవచ్చు, మంచి డేట్లో పెట్టుకోవచ్చు, రీఓపెనింగ్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను కరీంనగర్లో ఒక హోటల్ ఓపెన్ చేపిస్తున్నా.
హ్మ్.
హోటల్ అది ఇప్పటిదాకా వేరే పేరుతో హోటల్ ఉంది, బాగా నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దాని మీదనే డిపెండ్ అయ్యి నడిపిస్తారు.
ఓకే.
చాలా వండర్ఫుల్గా ఉంది. వర్కర్స్ లేరు, మొత్తం వాళ్ళే చేస్తారు.
హ్మ్.
హై బిజినెసే, 15 నుంచి 20 వేల రూపాయల కౌంటర్ నడిచే బిజినెస్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పడిపోతుంది, డ్రాప్ అవుతుంది, తెలుస్తుంది వాళ్ళకి.
హ్మ్.
సో 2 లక్కీ మొబైల్ నెంబర్లు ఇచ్చాను, హోటల్ పేరు కూడా మార్చాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సూపర్ డేట్లో వాళ్ళది లక్కీ నెంబరు ఫస్ట్ 1 అనమాట.
ఓకే.
ఈ ఫస్ట్ తారీఖు నాడు స్టార్ట్ చేయమని చెప్పాను.
హుహు.
ముందు రోజే బంద్ చేసి మొత్తం వాష్అవుట్ చేసేసుకొని దానికి గుగ్గిలంతో మంచి దీపం వేసేసి మొత్తం అంతా క్లీన్ చేసి వైబ్రేటెడ్ చేసి సడన్గా ఆ రోజు బోర్డు పెట్టాలి, హోటల్ ఓపెన్ చేయాలి, ఫినిష్.
హ్మ్. హ్మ్. ఓకే. కొత్త బోర్డు, అన్ని కొత్త నంబర్స్ అన్నీ కొత్త కొత్తగా.
కొత్త బోర్డు, కొత్త డేటు, మొత్తం కొత్తగా ఉంటుంది.
ఆ!
కొత్త ఫోన్ నెంబర్లు మారిపోతాయి బోర్డు మీద, సూపర్ సెట్ అయిపోద్ది.
హ్మ్. ఓకే.
That's it.
Okay గురుగారు, business name and number గురించి చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
Yes, దూసుకెళ్ళండి.
Thank you so much గురుగారు.
తదాస్తు. Thank you, thank you very much.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించి జన్మ కుండలి కానీ లేదు ఇంకేదైనా విషయాలు తెలుసుకోవాలి అనుకున్నా, ఫోన్లో కాంటాక్ట్ అవ్వాలనుకున్నా స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you very much. Thank you.